మాట్లాడకపోవటానికి కారణం ఏదై ఉంటుంది సార్?
ఎస్ అండి, ఇది 2019లో కూడా ఇలాగే జరిగిందండి.
హ్మ్.
సింగపూరు అది ఇది అని చెప్పించాను. నా బుక్ నేను అప్పుడే రిలీజ్ చేశాను. రామకృష్ణ అప్పుడు సిపిఐ రామకృష్ణ దాన్ని రిలీజ్ చేశాడు. బహుశా మహేష్ ఇంకెవరో జనసేన నాయకులు కూడా మాట్లాడారు. నేను అనేవాడిని ఇప్పటివరకు మాట్లాడారు. ఎన్నికల ముందు హఠాత్తుగా ధర్మయుద్ధం అది ఇది వచ్చింది, కానీ చంద్రబాబు ఏం మాట్లాడలేదు. ఎందుకంటే చెప్పడానికి అక్కడ ఏమీ కుదరట్లేదు. ఇప్పుడు మీరెందుకు కట్టలేదు ప్రశ్న వస్తుంది. ఆ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కూడా కొంతమంది ప్రశ్న వేస్తున్నారు. జగన్ మూడు రాజధానులు అది అవాస్తవికం, ఉన్నది ఏదో ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బిలో పూర్తి చేయాలి, అది నిజమే.
హ్మ్.
బట్ మీ అజెండా ఏంటి? ఇక్కడ ఎక్కువగా మాట్లాడితే మళ్ళీ రాయలసీమలో వ్యతిరేకత వస్తుందేమో, లేకపోతే అక్కడ విశాఖ ఉత్తరాంధ్రలో వస్తుందేమో అనే ఒక భయం కూడా దీనికి ఒక కారణం.
రైట్.
మూడవది కేంద్రం పాత్ర లేదా ఈ ప్రశ్న వస్తుంది. మొన్న నేను ఎక్కడో సీఎం రమేష్ ఈ ఇంటరాక్షన్లో అదే వచ్చింది.
హ్మ్.
అఫిడవిట్ ఇచ్చారు మాకు సంబంధం లేదని. కాబట్టి పొంతన లేదు, ఆ మూడు పార్టీల మధ్య పొంతన లేదు, విశ్వసనీయత కూడా అక్కడ దెబ్బతింది.
హ్మ్.
ఆ విషయంలో ఎవరూ మాట్లాడలేదు, ఈవెన్ జగన్ కూడా పెద్దగా మాట్లాడలేదు.
మాట్లాడట్లేదు.
కాకపోతే ఆయన విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తానని ఒక ప్రతిజ్ఞ అయితే చేశాడు.
హ్మ్. ముందర చెప్పాడు.
ఆ ప్రతిజ్ఞ చేశాడు.
చేశాడు.
ఇక్కడేమో జగన్నాథ గట్టు మీద ఒక శంకుస్థాపన చేశాడు. చంద్రబాబు నాయుడు విషయానికి వచ్చాక ఆయన అసలు ఏమో దాని గురించి మాట్లాడలేదు. మీరు చెప్పిన తాడికొండలో ఏమైనా మాట్లాడతారేమో, మనం ఇంకా చూడాలి.
ఇప్పుడు అక్కడే అంటే ఒక మాట్లాడాల్సిన
కానీ ఒకటైతే నిజం, రాజధాని అవసరం అన్నది అవసరమే ఉంది. అది ప్రాథమిక, మనిషికి తలకాయ ఎంత అవసరమో అంతే కదా.
హ్మ్.
But at the same time రాజధాని ఒకటే రాష్ట్ర ఎన్నికల సమస్య కాదు.
కాదు. హ్మ్.
ఈ రెండు ఈక్వల్లీ ట్రూ. రాజధాని చాలా అవసరం.
అంటే అలా కన్విన్స్ చేసుకోగలగాలి కదా సార్ చంద్రబాబు.
ఎవరు? అవును అవును,
ఇదొక్కటే ప్రధాన సమస్య కాదు, మనకి చాలా ఉన్నాయి అనే హ్మ్.
ఇది కాకుండా పోయిందండి. ఇప్పుడు జేఏసీ యాక్టివిటీ కార్యాచరణ కూడా వాళ్ళు విరమించారు కదా. నిజం చెప్పాలంటే జేఏసీ ప్రతి పార్టీ దగ్గరికి వెళ్ళి ప్రణాళికలో మీరు ఇది పెట్టండి అని అడగాలి కదా.
హ్మ్. పెట్టనని డిమాండ్ చేయాలి.
వాళ్ళు ప్రతి పార్టీ దగ్గర దాన్ని ఆందోళన చేయాలి కదా, సభలు పెట్టాలి కదా. ఎందుకు విరమించారు ఇన్ని రోజులు, 1500 రోజులు చేసిన వాళ్ళు?
మీరు అంటుంటే గుర్తొస్తుంది సార్, ఆయన కన్నా లక్ష్మీ గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న సమయంలో బ్రహ్మాండంగా ఉద్యమం చేశారు ఆయన.
అందుకే నేను చెప్పేది.
ఇప్పుడు టీడీపీలోకి వస్తే సైలెంట్ అయిపోయారు.
యా, ఇప్పుడు మన ఛానల్లో బాలకోట లాంటి వాళ్ళు మాట్లాడింది మీరు చూడండి, జడ శ్రావణ్ కుమార్ లాంటి వాడు నేను మాట్లాడింది చూడండి.
బాలకోటయ్య గారు. హ్మ్.
ఇప్పుడు నేను దాని మీద పుస్తకం రాసిన వాడిని, అమరావతి అడుగులేటు అని, అడుగులు పడడం లేదని అప్పుడు 19లో రాసా, 24 కూడా ఏమీ అవేమీ పడలేదు, దానికి ఏం ప్రణాళిక కూడా లేదు.
హ్మ్. మెటీరియలైజ్ కావట్లేదు. హ్మ్.
ఎందుకు చెప్పలేకపోతున్నారంటే స్పష్టత లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు కూడా స్పష్టత లేదు. జగన్కి అసలు ఆయన ఏదో విశాఖ ఆయన అంటూ ఆయన వదిలేస్తున్నారు, పవన్ ఆ టాపికే లేదు. మీరు ఏమని చెప్తారు? ఇప్పుడు ఒకటైతే తేలిపోయింది, మీరు కూడా కట్టలేదు, కేంద్రం కూడా సహకరించలేదు, లక్షల కోట్లతో కట్టడం అనేది జరిగే పని కాదని ఒక స్పష్టత ప్రజలకు వచ్చింది.
అది క్లారిటీ వచ్చేసింది.
అది కాదు, ఆ ప్లాన్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వాస్తవికంగా ఉన్నవి పూర్తి చేస్తాము అనేది అంతవరకు చెప్పాలి. అది చెప్తే మళ్ళీ తగ్గినట్టు అవుతుంది.
మనం అంతకుముందు పెద్ద
అంటే ఇంకా గట్టిగా అడిగితే వీళ్ళ భయం కూడా ఒకటి. ఇప్పుడు నవీ రాయ్పూర్ కట్టుకున్నారు, 1500 ఎకరాల్లో కట్టుకున్నారు వాళ్ళు, బ్రహ్మాండం కట్టుకున్నారు. ఆ మోడల్ చూపిస్తారు బీజేపీ వాళ్ళు.
యా సార్, ఇప్పుడు అది ఆ విధంగా కూడా చేయలేదు చంద్రబాబు.
ఆ ప్రమాదం కూడా లేకపోలేదు కదా.
వచ్చిన సమస్య ఏంటంటే విజయవాడ బేస్డో గుంటూరు బేస్డో ఉంటే బాగుండేది. రెండు ఎవరో ఒకరు ఓన్ చేసుకునేవాళ్ళు.
ఎవరో ఒకళ్ళు ఓన్ చేసుకునే వాళ్ళు కనీసం.
విజయవాడ రాజధాని గురించి ఎప్పుడు 50sలో కూడా చర్చ జరిగింది కదా, ఎవరు వ్యతిరేకించలేదు. కానీ నేను మళ్ళీ మధ్యలో ఒక మాయానగరం మహానగరం నిర్మించడం అంటే ఒక్కటే Vasudev, death of great cities అని టైమ్స్ పత్రిక పెద్ద ముఖచిత్ర కథనం ప్రచురించింది. కొంచెం కమర్షియల్ సిటీస్ తప్ప ఆధునిక కాలంలో మొదటున్న మహానగరాలే ఉన్నాయి, కొత్తగా లేవు.
లేవు,
ఈ మారిన death of distance, death of time ఇవన్నీ వచ్చిన తర్వాత ఒకే చోట అంతా కాన్సన్ట్రేట్ చేసి కట్టాల్సిన అవసరం లేదనే అభిప్రాయం వచ్చింది.
అవసరం లేదు.
ఇది అమరావతికి వ్యతిరేకం కాదు, అమరావతి కట్టాలి, పూర్తి చేయాలని నేను చెప్తాను, వాస్తవికంగా కట్టాలి. అప్పుడు అదే కదా అమరావతిని భ్రమరావతి అన్నానని నా మీద చాలా ఇప్పటికీ చాలా చేస్తుంటారు. భ్రమ చేసింది వీళ్ళు కదా, చేసిన వాళ్ళని వదిలేసి నాలాంటి వాళ్ళని అంటాం, అంటాం.
రాసిన వాళ్ళని బట్టి
ఇప్పటికైనా దాన్ని వాస్తవంలోకి వచ్చి వాస్తవంగా కట్టండి, కేంద్రాన్ని నిలదీయండి. 2000 కోట్లు ఇచ్చాం అయిపోయిందంటే 2000 కోట్లతో రాజధాని వస్తుందండి. ఈయనేమో 2 లక్షల కోట్లు అంటాడు, వాళ్ళేమో 2000 కోట్లు అంటాడు, మధ్యలో ఎక్కడ వాస్తవికత పోయింది.
ఆ 2000 కోట్లలో కూడా సార్ మీకు తెలిసిందే, 1500 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం.
నాకు తెలుసు అది. వెంకయ్య నాయుడు అది కూడా ఆయన సొంత ఆసక్తితో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ గుంటూరు విజయవాడకు సంబంధించి దాన్ని ఇక్కడ కలిపి 1000 కోట్లే ఇచ్చారు.
అవును, అది
అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కళలు ప్రపంచ స్థాయి ఇవన్నీ చెప్పిన రాజధాని 50 ఏళ్లలో ప్రపంచ స్థాయి వస్తుంది అన్నాడండి. నా 1000 కోట్లతో ప్రపంచ స్థాయి వస్తుందంటే అసలు వినడానికి కూడా.
ఎక్కడి నుంచి వచ్చేస్తుంది ఇవాళ రేపు.
ఆఖరికి బాహుబలి తీసిన రాజమౌళి కూడా ఆశ్చర్యపోయి ఏదో ఒక లైట్ ఇచ్చి ఆయన వెనక్కి వచ్చేసారు, నాకు కుదరదని. అందుకని ఇప్పటికే నేల మీదకి దిగండి, రాజధాని కడతామని అందరూ చెప్పండి, రాజధాని అజెండాను తీసుకోండి, ఒక వాస్తవికమైన నమ్మకం ప్రజలకు కల్పించండి.
రైట్ సరే, ఇక వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో షర్మిల చేస్తున్న ఆరోపణల ప్రభావం రాయలసీమలో ఎలా ఉండబోతోంది ముఖ్యంగా?
రాయలసీమ వాసులకు ఈ హత్యలు, ఫ్యాక్షన్లు ఇవన్నీ వాళ్ళు చాలా చూస్తుంటారంటే, ఇంకోటి ఏంటంటే గత ఎన్నికలకే వివేకానంద రెడ్డి హత్య ఒక టాపిక్, 5 ఏళ్ల తర్వాత కూడా అదే టాపిక్, అదే ఎమోషను, అదే స్థాయిలో ఉంటుందనేది ఒకటైతే అదొక్కటే సింగిల్ పాయింట్ కాదు. I can tell you Viveka హత్య అన్నది సింగిల్ అజెండాగా ఉండబోదు. మూడోది, సుప్రీంకోర్టు వరకు ఇన్వాల్వ్ అయ్యి విచారిస్తున్నప్పుడు ఇక్కడ బహిరంగ సభల్లోనూ టీవీ స్టూడియోలో డిబేట్స్లోనో ఒకరినొకరు ఆవేశపరచుకొని ఎవరిని ఎంత అనుకున్నా who killed బాబాయ్ అనే question is to be decided by the court. Who is to be punished, what should be the punishment అనేది కూడా కోర్టులు నిర్ణయించాలి.
కోర్టు
అంతేకాని ఇప్పుడు సునీత బాధతో ఏకీభవించవచ్చు, కానీ ఆమె కూడా ఏమన్నారు, నన్ను నా భర్తను అందరినీ కూడా విచారించాల్సిందే అన్నారు. ఇవన్నీ కోర్టులు చేయాలి, మనము బహిరంగ సభలో తేల్చగలిగినవి ఏం కాదు.
అవును.
దాని మీద ఒక పరిధి మించి ఆరోపణలు చేసుకోవడం వల్ల అసలు సమస్యలు ఇక్కడ కూడా పక్కకు పోతాయి. 5 ఏళ్లలో జరగాల్సినవి ఎన్నికల్లో ఏం తేలదండి.
అవును.
అది ఎన్నికలయ్యాక విచారణ అది కొనసాగుతుంటుంది. ఇప్పటికీ తేలని హత్యలు చాలా ఉన్నాయి. అందుకని ఈ విషయంలో వెంటనే ఒక అవినాష్ రెడ్డి మీద ఉంటే ఉండొచ్చు, అది వాళ్ళు స్థానికంగా ఎలా ప్రచారం చేస్తారు, ఎందుకంటే ఆయన నిందితుడిగా అరెస్ట్ అయ్యి బెయిల్ ఇవన్నీ నడుస్తున్నాయి కాబట్టి. కానీ పులివెందుల్లో కూడా పెట్టారు, దస్తగిరిని కూడా పెట్టారు కదా, జగన్ కూడా అది ఆరోపణ చేస్తున్నాడు కదా.
పెట్టారు.
హంతకుడు మీతోనే ఉన్నాడని ముఖ్యమంత్రి అంటున్నాడు, హంతకుడు చంపించిన వాళ్ళు వీళ్ళని మీరు అంటున్నారు. ఇవన్నీ కోర్టులో కదా తేలాల్సింది, బహిరంగ సభలో ఎలా తేలుతాయి అసలు? ఎమోషనల్ పార్టు, సెంటిమెంటల్ పార్ట్ వేరు, లీగల్ పార్టు, జ్యుడిషియల్ పార్టు వేరు.
అవి వేరు. అంటే టెక్నికల్గా అవే నిలబడతాయి.
మీరు ఎంత తీవ్రంగా, మీరు ఎంత అంతే కదా టెక్నికల్గా కనబడతాయి.
టెక్నికల్గా
ఇవి 5 ఏళ్లలో పనిచేయనివి ఇప్పుడు ఒక్కసారిగా ఎలా పనిచేస్తాయి? ఇంతకంటే రియలిస్టిక్గా ఉంటే బాగుండేది.